ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నావమ్మా, ఇది నీ జీవిత గమ్యం, అదేంటో ఇప్పుడు తెలుసుకో. ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, సమయాన్ని వృధా చేసుకుంటున్నావు, ఇదే నీ జీవిత గమ్యం. దాన్ని తెలుసుకోకుండా నీ సమయం మొత్తం కూడా వృధా చేసుకుంటున్నావు. జాగ్రత్త పడమ్మా. ఈ రోజైనా సరే నిన్ను చెప్పేది పూర్తిగా విని నిర్ణయం తీసుకో. నీ గమ్యం వైపు నడక సాగించు, విజయాన్ని అందుకో తల్లి. సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నువ్వు ఎలా వెళ్ళాలో ఏ మార్గాన్ని నిర్దేశించుకో. ఎటువంటి లక్ష్యాలను నువ్వు కేటాయించుకోవాలో, ఎటువంటి లక్ష్యాలను నువ్వు చేరుకోవాలో తెలియక సతమతమవుతున్న నీ మనసులో సందేశంతో అంటే సందేహంతో ఇన్ని రోజులు గడిపావు. సమయాన్ని కూడా చాలా వృధా చేస్తున్నావు తల్లి. ఇదిగో ఈరోజు చెప్తున్నాను బిడ్డ, ఇదే నీ గమ్యం. నీ వైపే నీ అడుగులు పడాలి. దీన్ని సాధించే వరకు నువ్వు నిద్రపోకూడదు. అప్పుడే నీకు పది మందిలో నువ్వు అనుకున్న గౌరవం లభిస్తుంది, అందరిలో గుర్తింపు లభిస్తుంది. ఈరోజు ఈ మాటలు నువ్వు తప్పకుండా వినాలి తల్లి. ఎందుకంటే ఈరోజు నీ బాబా కేవలం నీ కోసం మాత్రమే ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. నీ గమ్యం ఏంటో నిర్దిస్తు నిర్దేశిస్తున్నాను తల్లి. గమ్యాన్ని తప్పకుండా నువ్వు చేరుకుని తీరాల్సిందే. ఇంకా ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే నీ సాయి తండ్రి చెప్పేది వినగలవమ్మా. నువ్వు అస్సలు ఇది అంటే నా ఆజ్ఞ వల్లే నువ్వు వింటున్నావు. ఇప్పుడు నీ మనసులో ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయి ఉంది కదా, ఆ విషయం నాకు తెలుసు. అలాంటి నిన్ను ఇప్పుడు బుజ్జగించి ఓదార్చే సమయం కూడా దాటిపోయింది. నేను రోజు అంటే ఓదార్పు మాటలు విని విని విసిగి చెంది ఉన్నాయి కదా.
తల్లి, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకున్నంత ధైర్యం నీకు ఉంది. అంత ధైర్యాన్ని నీకు ఈ తండ్రి ప్రసాదించాడు. ఆ ధైర్యం ఇప్పుడు ఏమైందో నాకు అర్థం కావడం లేదమ్మా. ఈ సమయంలో నీకు ఓదార్పు అవసరం. నిన్ను సముదాయించే మాటలు అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు. చూడు తల్లి, నేను నీకు ఇవన్నీ చేయకపోయినా సరే నీ కన్నీటి కారణం తెలుసుకో. వాటిని శాశ్వతంగా దూరం చేస్తానమ్మా. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉండున్నావు కదా. ఈరోజు నీ కన్నీటిని తుడిచి నీకు కొన్ని ఓదార్పు మాటలిచ్చి వెళ్తానని అనుకుంటున్నావు కదా. అలా ఎప్పుడు కూడా అనుకోకు. నీ సాయి మాటలు జాగ్రత్తగా వింటే నీకే తెలుస్తుంది. ఇవి ఒట్టి మాటలు కాదు, నిన్ను సముదాయించే మాటలు మాత్రమే కాదు. ఇది దైవవాక్కు, చాలా శక్తివంతమైనది బిడ్డ. ఈ దైవవాక్కు అంటే శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతున్నావు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తావో వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. వారికి కావాల్సినవన్నీ కూడా నేను చక్కబెడతానమ్మా. అలా కాకుండా నన్ను ఒక విగ్రహంలా మాత్రమే భావిస్తే నీకు అలానే కనిపిస్తాను తల్లి. అలా కాకుండా నన్ను నీ తండ్రిలా, ఒక జీవమున్న మనుషుల్లా, నీకు అంటే మంచి చెప్పే గురువులా భావిస్తే నీ సమస్యలన్నిటికీ కూడా తీసుకొని నీ జీవితం దీపంలాంటి వెలుగు నింపుతాను, గురువుగా మారుస్తాను. అలానే నా మాటలు, సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే ఎలా అవుతుంది తల్లి? అలా కాకుండా దైవవాక్కుని తపిస్తే నమ్మకం నీలో వచ్చి ధైర్యం పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి అస్సలు భయపడకు తల్లి. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ పనులన్నింటినీ కూడా మొదలుపెట్టు. అప్పుడే ఎంతో ఆనందంగా నువ్వు జీవించగలం. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు నా మాటలు తీసుకుంటే అంటే నువ్వు ఎలా తీసుకుంటే అలానే ఫలిస్తాయి. మాటను కొట్టి పారేస్తే నేనేమి చేయలేనమ్మా. ఇప్పుడు నీ కష్టాలు వస్తే అర్థం ఏంటో తెలుసా? ఆ కష్టాలన్నీ కూడా నీ జీవితంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్తాయని, నీకు మించిన బాధలను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుందని అర్థం చేసుకోవాలి తల్లి. నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధల్లో సగం నేను తీసేసుకున్నాను. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నీకైనా మంచి రోజులు వచ్చేసాయి తల్లి. నువ్వు నన్ను శరణాగతి పొందగానే నీ కష్టాలను వేర్లతో సహా ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అది తక్కువ కర్మ ఫలితం మాత్రమే బిడ్డ. నా మాటలు దైవవాక్కు అని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైందని తెలిసిపోతుంది. అంతే నా అన్న వారందరూ కూడా నా ఈ మాటలు సందేశం వెళ్ళారు తల్లి. ఈరోజు నీ వద్దకిది వచ్చిందంటే, ఇది నువ్వు వినగలుగుతున్నావంటే దైవాజ్ఞ నీకు ఉంది కాబట్టే నిన్ను వెతుక్కుంటూ మరీ ఈ సందేశం నీ వరకు వచ్చింది. ఈ నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా నీ జీవిత గమ్యం ఏంటో తెలిసేలా నేనే చేస్తాను. నీకు మంచి మంచి అవకాశాలను ఏదో ఒక రూపంలో అందిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.